మహాత్మా గాంధీ జోహార్, మహాత్మా గాంధీ జోహార్, మహాత్మా గాంధీ.
లేవా?
లేవా?
నిలబడు. దగ్గర దగ్గర ఏం కాదు, అది మహా. ఓకే.
దానా?
జోహార్ మహాత్మా గాంధీ, జోహార్ మహాత్మా గాంధీ, జోహార్ మహాత్మా గాంధీ, అమర హే మహాత్మా గాంధీ, అమర హే మహాత్మా గాంధీ.
వేసుకో వేసుకో.
కానీ ఉంటాంలే, అలవాటు ఉంది నీకు.
ఇద్దరు చాలా బాగుందా? అట్లా ఉండండి. ఓకే. అరవై.
ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సాంస్కృతిక విభాగం ఆధ్వర్యంలో మా కార్యాలయం మా కార్యాలయం నందు మహాత్మా గాంధీ గారి నూట యాభై ఐదో జయంతి కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా ఈ రాష్ట్రంలో గత ఐదు సంవత్సరాల పాలనలో మహాత్మా గాంధీ గారు ఏదైతే కలలుగని కోరుకున్నారో, స్వరాజ్యం, గ్రామ స్వరాజ్యం ఏదైతే కోరుకున్నారో ఆ పాలన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో జరిగింది. ముఖ్యంగా సచివాలయ వ్యవస్థ కానీ వాలంటీర్ వ్యవస్థ కూడా పేదలు, బడుగు, బలహీన వర్గాలకి, బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలందరికీ కూడా ఎటువంటి ఇబ్బంది లేని రీతిలో గడప గడపకి ప్రతి కార్యక్రమం, ప్రతి ఒక్క సంక్షేమ పథకం అందింది. ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల యొక్క ఆత్మగౌరవం కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో పెరిగింది. ప్రతి ఒక్కరికి ఇంటికి పిలిచి వాళ్ళ యొక్క అర్హతను చూసి అన్ని పథకాలు, అమ్మఒడి, విద్యా దీవెన, వసతి దీవెన, అన్ని పథకాలతో కూడా ఈ ప్రభుత్వం ఆదుకోవడం జరిగింది. ముఖ్యంగా జగనన్న తోడు ఇలాంటివన్నీ కూడా ఆర్థిక చింతను తొలగించి కూడా ఈ కార్యక్రమాలను నిర్వహించి చాలా సువర్ణమైనటువంటి పాలన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో జరిగింది. మరి నేడు నేడు చూస్తే అన్ని అబద్ధపు హామీలు. అప్పుడు ఏదైతే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారో నవరత్నాల కన్నా కూడా ఎక్కువగా సూపర్ సిక్స్ ద్వారా ఇస్తానని చెప్పి అబద్ధపు హామీలతో అధికారంలోకి వచ్చినటువంటి వైఎస్ చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీ సాక్షిగా తెల్లమొహం వేసి ఈ పథకాలను అమలు చేయలేము, వీటిని చూస్తే భయం వేస్తుందని చెప్పి తెలియజేయడం జరిగింది. కేవలం నాలుగు నెలల్లో బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలందరికీ కూడా సంక్షేమ పథకాలు అందక అన్ని విధాలు కూడా ఇబ్బందులు ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఈరోజు ఆయన చెప్పే గర్వంగా చెప్పే పెన్షన్లు కూడా పెంచడం అయితే జరిగింది, కానీ కోతలు అనేవి కూడా మొదలుపెట్టారు. అలాగే విజయవాడలో విపత్తులు జరిగితే, వరద విపత్తు ఏర్పడితే దానికి కూడా సహాయ కార్యక్రమాలు విఫలమయ్యారు. ముఖ్యంగా తిరుపతి లడ్డు కల్తీ జరగకపోయినా కానీ జరిగిందని ఒక అత్యున్నత స్థానంలో సీఎం స్థాయిలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు అబద్ధాలతోటి హిందువుల యొక్క మనోభావాలను దెబ్బతీశారని తెలియజేస్తూ ఉన్నాం. మరి అతి త్వరలోనే అందరికి కూడా గాంధీ గారికి కలగన్నటువంటి ప్రభుత్వం మళ్ళీ రావాలని, వైఎస్ జగన్మోహన్ రెడ్డి సమక్షంలో మళ్ళీ జరుగుద్దని కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
గాంధీ జయంతి కార్యక్రమాన్ని జిల్లా సాంస్కృతిక విభాగం బొట్ల సుబ్బారావు గారి కార్యాలయంలో జరగటం ఎంతో సంతోషం. తెల్లవారి బానిస సంకెళ్ల నుంచి ఈ భారతదేశాన్ని
అది స్టేట్ జాయింట్ సెక్రటరీ అని పెట్టండి.
తన శాంతి ఉద్యమంతో ఈ దేశానికి స్వతంత్రం తెచ్చిన మహాత్మా గాంధీ, ఆయన బాటలో భారతదేశంలో ఉండే ప్రతి ఒక్కరూ పయనించాలని, శాంతి, సుఖము, సౌభ్రాతృత్వంతో ముందుకు పోవాలని, ఈ దేశ భవిష్యత్తు కూడా యు యువతరం ముందుకు తీసుకుపోవాలని కోరుకుంటూ, ముఖ్యంగా ఈ గాంధీ జయంతి ఆ మహాత్ముల ఆశయాలు ఎంతో స్ఫూర్తిదాయకం.
స్టేట్ జాయింట్ సెక్రటరీ.
ప్రజలు కూడా దీన్ని అనుసరించి ఆ గాంధీ బాటలో నడవాలని కోరుకుంటున్నాం.
ముందుగా మన మీడియా మిత్రులకి నా వందనం. మన గాంధీ జయంతి వేడుకలు నిర్వహించుకోవడానికి మనందరం ఇక్కడ సమావేశం కావడానికి చాలా ఆనందదాయకంగా ఉంది. గాంధీ గారి ఆశయాలు ఏమాత్రం గాంధీ ఆశయాలు ఇంతవరకు గాంధీ గారికి నివాళులు అర్పించారే కానీ గాంధీ ఆశయాలను బతికించిన వారు ఎవరూ లేరు. ఒక్క జగన్మోహన్ రెడ్డి మనకి ప్రతి గ్రామంలో, ప్రతి పల్లెలో, ప్రతి పంచాయతీలో గ్రామ సచివాలయాలు పెట్టి, వాలంటీర్ వ్యవస్థ పెట్టి మన పరిపాలనని ప్రతి గడప గడపకి తీసుకెళ్లాలని ఒక గాంధీ ఆశయాల్ని నెరవేర్చిన వ్యక్తి మన ప్రీతమ మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు. ఒక్కసారి ప్రజలారా మీరు ఆలోచించండి, గతంలో పరిపాలన జనాలకి ప్రజల వద్దకే పాలన ఎట్టుంది? ఈరోజు ఊటక మాటలు చెప్పి సూపర్ సిక్స్ అని చెప్పి జనాలను మోసం ఎట్లా మోసం చేయాలని ఈరోజు చంద్రబాబు నాయుడికి నెయ్యి వెన్నతో పెట్టిన విద్య, జనాలను మోసం చేయాలి, ఎట్లా మోసం చేయాలనేది వెన్న పెట్టిన విద్య. కానీ ప్రతిసారి అతను చెప్పే మాయ మాటలు, మారువేషంలో వచ్చినట్టు చెప్పిన మాటల్ని నమ్మి, గుడ్డిగా నమ్మి జనాలు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని వద్దనుకొని చంద్రబాబు నాయుడు గారికి ఇచ్చారు. సరే, ఇస్తే ఇచ్చారు. చంద్రబాబు నాయుడు గారైనా ఆ సూపర్ సిక్స్ జనాలు అందరూ కలిసి నేను చెప్పిన మాటల్ని నమ్మి ఈరోజు నాకు ఈ పట్టం కట్టారు. ఈ పట్టం కట్టిన దానికి ఈ జనాలకి నేను ఏదైనా మంచి చేయాలన్న ఆలోచన బుద్ధి రావాలి. అది రాకపోగా ప్రతిపక్షం మీద బురద చల్లేదానికి జనాల్ని మాయ మాటలతో చెప్పి నేను గెలిచాను కదా, గెలిచిన వాగ్దానాలు నెరవేర్చలేనని అతనికి తెలుసు కాబట్టి దాన్ని జనాలు అందరూ గ్రహించకుండా ఒక లడ్డు మీదకి మలిచాడు.
ఈరోజు గాంధీ జయంతి బొట్ల సుబ్బారావు ఆఫీస్లో చేయటం చాలా ఆనందంగా ఉంది. అలానే గాంధీ జయంతి మన స్వరాజ్యం వచ్చిందంటే గాంధీ గారు చాలా పోరాడాడు. ఈరోజు మనం ఇలా స్వేచ్ఛగా తిరుగుతున్నామంటే ఒక మహిళలు కానీ ఎవరైనా కూడా ఆయన పోరాటానికి ఇది గుర్తింపు. అలాంటి గాంధీ జయంతి చేయటం చాలా ఆనందంగా ఉంది.
తాటోళ్ళు మాట్లాడితే బాగుంటుంది.
ఈరోజు గాంధీ గాంధీ జయంతి కార్యక్రమం జరుపు జరుపుకుంటున్నాము వైఎస్ఆర్ సుబ్బ బొడ్లు సుబ్బారావు ఆఫీసులో. కానీ ఈరోజు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళంతా గాంధీ బాటలో నడుస్తామని, కానీ ఈరోజు లడ్డు విషయం వచ్చింది. లడ్డు విషయం ఏది కొవ్వు పదార్థాలని ఇవని అయ్యని వచ్చినాయి. కానీ ఈ వైఎస్ రాజ్ వైఎస్ రాజశేఖర రెడ్డి కొడుకు జగన్మోహన్ రెడ్డి గారు ఏమైనా న్యాయమే గెలిసిద్ది, మాకు న్యాయమే గెలిసిద్ది.